హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక అతనికి యాక్సిడెంట్ అవుతుంది కదా, కార్ యాక్సిడెంట్. అయితే లక్ష్మి ఆ అతన్ని కాపాడుతుందనమాట. ఇక కాపాడి వాళ్ళ ఇంటికి చేర్చుతుంది. ఇక అతని తల్లి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి చాలా థ్యాంక్ఫుల్గా, నిజంగా నువ్వు ఉండబట్టి నా కొడుకుని కాపాడావమ్మా, టైంకి అక్కడ ఉన్నావు కట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు నాకు పుత్ర సుఖమే మిగిలేది, నిజంగా నీ వల్లే నా కొడుకు ఈరోజు నేను చూడగలుగుతున్నాను అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటుంది thanks వాళ్ళమ్మ. అప్పుడు యాక్సిడెంట్ ఎవరికైతే అవుతుందో అతను అంటాడు, ఏముందమ్మా డబ్బిచ్చి పంపించేసే ఆవిడ్ని, ఏముంది ప్రాణాలే కదా కాపాడింది అన్నట్టుగా డబ్బిచ్చి పంపించు అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మికి చాలా కోపం వచ్చి, ఏంటండి మీరు డబ్బిస్తే డబ్బుతో అన్నీ కొనొచ్చు అనుకుంటున్నారా, నేను డబ్బుకి అమ్ముడుపోయేదానిలా కనిపిస్తున్నానా, అసలు మీకు ప్రాణం విలువ తెలుసా, మీ డబ్బు వద్దు ఏమి వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి లక్ష్మి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఆ కాపాడిన వాళ్ళ తల్లి అంటుంది, అమ్మ లక్ష్మి నీకెవరు లేరు అంటున్నావు కదా, నువ్వు కూడా ఇక్కడే ఉండిపో అమ్మా, బిడ్డతో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి కష్టాలు పాల్పడతావో చెప్పు, ఎన్ని కష్టాలు బయట, ఇక్కడ మాతోనే ఉండిపోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది.